టీడీపీకి చెందిన సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకి కేంద్ర ప్రభుత్వం కీలక బాధ్యతను అప్పగించింది. ఆయనను గోవా గవర్నర్ గా నియమిస్తూ రాష్ట్రపతి భవన్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. కేవలం గోవాకే కాదు, మరో రెండు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను కేంద్రం నియమించింది. హర్యానా గవర్నర్ గా అంశీ కుమార్, లడఖ్ లెఫ్టినెంట్ గవర్నర్ గా కవీందర్ గుప్తాలను నియమించారు. విజయనగరానికి చెందిన అశోక్ గజపతిరాజు తెలుగుదేశం పార్టీలో అత్యంత అనుభవజ్ఞుడైన నేతల్లో ఒకరు. చంద్రబాబుతో కలిసి ఒకేసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టి దశాబ్దాల పాటు జిల్లా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. ఆయన రాష్ట్ర మంత్రిగా, ఆపై సివిల్ ఏవియేషన్ మంత్రిగా కూడా సేవలందించారు. అయితే ఇటీవల ఆయన ప్రత్యక్ష రాజకీయాల నుంచి కొంత దూరంగా ఉన్నారు. ప్రస్తుత రాజకీయాల పరిస్థితుల్లో టీడీపీకి కేంద్రంలో కీలక స్థానం దక్కింది. ఇద్దరు కేంద్ర మంత్రులతో పాటు ఇప్పుడు గవర్నర్ పదవి కూడా లభించడాన్ని పొత్తు రాజకీయాల ఫలితంగా విశ్లేషిస్తున్నారు. అశోక్ గజపతిరాజు పేరు గత కొన్ని నెలలుగా గవర్నర్ అభ్యర్థిగా చర్చల్లో ఉండగా చివరకు ఆ అంచనాలు నిజమయ్యాయి. ఇది టీడీపీకి రాజకీయ పరంగా మరో గౌరవ సూచికగా భావిస్తున్నారు. పార్లమెంట్ రాజకీయం నుంచి కొంత విరామం తీసుకున్న అశోక్ గజపతిరాజు ఇప్పుడు గవర్నర్ గా మళ్లీ ప్రజాసేవలోకి అడుగు పెడుతున్నారు. పాలన అనుభవం, మితభాషిత్వం ఉన్న నేతగా ఆయనకు గవర్నర్ పదవి సరికొత్త అధ్యాయం కానుంది.